Hi hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరు ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇంకా ఈరోజైతే నేను ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా 3:34 అవుతుందన్నమాట. ఇప్పుడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసిన. ఈరోజు ఫ్రైడే అనమాట. ఇంకా నేనైతే కాఫీ పెట్టుకునేది, కాఫీ తాగుతున్నాను. నాకైతే కోల్డ్ అయితే ఇంకా తగ్గలేదన్నమాట, అలానే ఉంది. ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను కానీ అసలు తగ్గలేదన్నమాట, అలాగే ఉన్నాను అనమాట. ఇంకా కాఫీ తాగితేనన్నా కొంచెం రిలీఫ్ అవుతుంది కదా. నాకైతే మాత్రం హెడేక్ కానీ ఇలాగ కోల్డ్ కానీ కాఫ్ కానీ ఏమున్నా సరే కాఫీ తాగితే అంతా రిలీఫ్ అవుతుందన్నమాట. ఇంకా మా బాబు అయితే పడుకున్నాడు అనమాట, వాడు ఇంకా లేవలేదు. నేనైతే పూజకైతే అన్నీ కూడా రెడీ చేసుకున్నాను, పూజ చేసుకోవాలి సాయంత్రం అయితే. ఇవి కాఫీ కప్పులు అయితే మేము ఎన్ని తీసుకొచ్చినా నేనైతే పగలేస్తాను అనమాట. కడిగేటప్పుడైతే ఎలాగోలా పడి పగిలిపోయినాయి అనమాట. ఎన్నిసార్లు తీసుకొచ్చినా అలాగే, అందుకే తీసుకొచ్చేదే మానేసిన నేనైతే కాఫీ కప్పులు అయితే. ఇంకా స్టీల్వే మేలన్నమాట, అవైతే ఎన్ని పగలగొట్టినానో నేనైతే. అదేమో అండి, కడిగేటప్పుడే చెయ్యి జారేసి పగిలిపోతాయన్నమాట. కాలుతుంది. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. రేపైతే మా ఆయన అయితే ఊరికి వెళ్తున్నాడు అనమాట. అదే చెప్పినా కదా లాస్ట్ వీడియోలోనే, పెళ్ళికి అనేసి వెళ్తాడనమాట ఊరికైతే. సాటర్డే సండే మ్యారేజ్ అనమాట, సో వెళ్తున్నారు. అసలు ఇప్పుడే వర్షం కూడా పడిందనమాట ఇక్కడైతే. కొంచెంసేపు అయితే కూల్ ఉంది, అలాగే కొంచెం ఎండ కూడా కాస్తూ ఉందన్నమాట. భలే ఉంది క్లైమేట్ మాత్రము. కానీ నాకైతే కోల్డ్ అయింది. అంతే కదా, ఇంకా ఈ సీజన్లో అయితే కోల్డ్ కాఫ్ కామన్గా ఉండే ఉంటాయి.
ఇక్కడ చూడండి, మా బాబు అయితే ఇప్పుడే లేచినాడు అనమాట. ఇంకా ఆపలు తింటా ఉన్నాడు. హాయ్ మాడు చిట్టు, hi say hi hi hi. వాడికైతే ఫ్రంట్ కెమెరా వేయాలన్నమాట.
Say hi hi hi. Puppy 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 కొడు.
చూడండి. హాయ్ హాయ్ ಮಾಡಬೇಕು చిట్టు. హాయ్, గుడ్ బాయ్. వాడి యాక్షన్లో చూడండి, కెమెరా ఆన్ చేసినాక. పప్పి పప్పి కూడా, పప్పి కూడా.
ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి 6 o'clock అయిందనమాట. నేనైతే పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. చూడండి, మా బాబు కూడా పూజ అయితే చేసుకున్నాడు అనమాట. వాడు కూడా చేసినాడు. వంట అయితే మార్నింగ్దే సాంబార్ ఉందన్నమాట. దానికి కొంచెం రైస్ చేసేసుకుంటాం, సరిపోతుంది అనమాట. నాకు కోల్డ్ అయింది కదా, కొంచెం వాయిస్ అయితే పెద్దగా మాట్లాడేదానికైతే అవ్వదన్నమాట. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, లేకపోతే కొంచెం పెద్దగానే మాట్లాడేదాన్ని, ముక్కులోనే మాట్లాడుతున్నాను అనమాట. అండి పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ కూడా లైట్ అయితే లేదు చూడండి. పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. బయట కూడా చీకటి అయిందనమాట. చూడండి, వర్షం కూడా పడిందనమాట. కొంతసేపు వర్షం వచ్చేసి ఆగిపోయిందనమాట. చూడండి మా బాబు కూడా. చిట్టు చమి మడదా, చమి మడదా. చూడండి బొట్టు ఎలా పెట్టుకున్నాడో. బంగారు వెళ్ళి ఇక్కడ చూడండి. ఇంకా పూలైతే లేకుండే అనమాట. కింద అయితే తులసి ఆకులు పూలైతే పీక్కొని వచ్చినాను, అవే పెట్టినాను అనమాట దేవుడికైతే. చూడండి, నెక్స్ట్ డే అయితే కంటిన్యూ చేస్తున్నానండి. ఈరోజైతే సాటర్డే అనమాట. నేనైతే ఊరికి వచ్చినాను, మీకు అప్పుడైతే తెలిసిపోయి ఉంటుంది. ఇప్పుడే అంటే ఒక 8 o'clock అయితే ఊరికి వచ్చినాను అనమాట బస్సులోనైతే. మా ఆయన అయితే మధ్యాహ్నం బైక్లో వచ్చేసినాడు. నేను మా బాబు అయితే బస్సులో వచ్చినామన్నమాట. నేనైతే ఇప్పుడు రిసెప్షన్కి అయితే వెళ్తున్నాము. నేను ఈ శారీ అయితే వేర్ చేసిన పెళ్ళికైతే. ఇప్పుడు రిసెప్షన్ అనమాట, మార్నింగ్ పెళ్ళి. ఇప్పుడైతే నేనైతే ఇలా రెడీ అయ్యాను అనమాట. మా ఆయన కూడా రెడీ అయినాడు.
కరెంట్ అయితే పోయిందనమాట. ఇదైతే ఛార్జింగ్ బల్బులు అందుకనేసి అలా ఉంది. ఇంకా మేమైతే వెళ్తాము. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, స్కిప్ చేయకుండా అయితే చూడండి, సరేనా? ఇక్కడ మా బావ చూడండి. Hi hi say hi.
hi
ఇంకా ఈ పెళ్ళైతే మా ఊరికి దగ్గరలోనే ఒక గుడి దగ్గర అనమాట. అది మీకు మార్నింగ్ అయితే చూపిస్తాను ఎక్కడ ఎలా ఉంది అనేసి. ఇంకా మేమైతే తింటాం అనమాట, వచ్చేసినాము పెళ్ళి దగ్గరకు అయితే. అంటే గుడి దగ్గరనే మంటపం ఉందన్నమాట. ఇంకా చూడండి అందరు తినేస్తున్నారు.
ಅವನೇ ತುಂಬ್ತಾವನು ಸುಮ್ಮನೆ ಮಂದಿ ತಗೊಂಡು.
ఇంకా ఇక్కడైతే చూడండి, అంటే మా ఆయన అయితే రిసెప్షన్ అయ్యేటప్పుడైతే వీడియో తీయమని చెప్తే మా ఆయన అయితే వీడియో తీయలేదన్నమాట. అందుకనేసి ఆ వీడియో లేదు. రిసెప్షన్ అయిన తర్వాత అయితే ఇక్కడ డ్యాన్సులు వేశారనమాట. వీళ్ళే చూడండి, ఇంతకుముందు డ్యాన్స్లు వేశారు కదా ఇద్దరైతే, వాళ్ళే అనమాట పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. ఇంతకు వీళ్ళు మీకు ఏమవుతారనేసి మీరు అనుకోవచ్చు. ఈయనైతే నాకైతే బావ అవుతారనమాట, రిలేషన్నే. వీళ్ళు కూడా బెంగళూరులో అనమాట ఉండేది. ఇది యాక్చువల్గా లవ్ మ్యారేజ్ అనమాట. అందరి ఇంట్లో ఒప్పించి అంతా కూడా చేసుకున్నారు. బెంగళూరులో జాబ్ చేస్తారనమాట. ఇంకా చూడండి, ఇంకా అందరు కూడా డ్యాన్సులు వేశారనమాట. నేనైతే రీల్స్లో ఓకే కానీ ఇంకా అందరి ముందు చేయను అనమాట, నాకు కొంచెం సిగ్గు ఎక్కువ. అందరు కూడా చేసినారు. మేము జస్ట్ చూసేసి ఇంకా డ్యాన్స్లు అయిన తర్వాత అయితే ఇంటికి వచ్చినామన్నమాట.
ఇంకా నేనైతే మార్నింగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను అనమాట వ్లాగ్ అయితే. చూడండి, మేమైతే ముహూర్తానికి అయితే ఇంకా లేట్ ఉందన్నమాట. టైం అయితే 11:20కి అనమాట ముహూర్తం అయితే ఉండేది. అందుకనేసి మేము ఇంకా ఇంటికి వచ్చేసి నైట్ పడుకునేసి ఇంకా మార్నింగ్ అయితే రెడీ అయ్యేసి వెళ్ళాలన్నమాట. ఇప్పుడైతే మా ఇంట్లో ఇది పపాయ ఉంటే అదైతే కట్ చేసి ఇస్తాడు అనమాట మా ఆయన అయితే. మా బాబు అలాగే పిల్లలు తింటారనేసి వాడు చూడండి ఏం పని చేస్తున్నాడో, తుడుస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా మా బాబు అయితే నైట్ నుంచి పట్టుకున్నాడు అనమాట. అది ఇంట్లో కనిపిస్తే కోసి కోసి అనేసి, అందుకనేసి మా ఆయన అయితే కోస్తున్నాడు. టేస్ట్ అయితే బాగుందనమాట. ఇంకా మేమైతే ఇంట్లో ఉప్మా చేసుకుని తినేసి ఇంకా రెడీ అయ్యేసి ఇంకా ముహూర్తంకి అయితే వెళ్తున్నాం అనమాట. చూడండి, మీకు చూపిస్తాను లొకేషన్ అయితే ఎలా ఉందో, అసలు భలే ఉందన్నమాట. ఇక్కడైతే మా ఊరికి దగ్గరలోనే అక్కమ్మగార్ల కొండ అనమాట పేరు వచ్చేసరికి. మా పెళ్ళి కూడా ఇక్కడే జరిగింది యాక్చువల్గా. ఇంకా మా పెళ్ళిలో వెళ్ళామన్నమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడు వెళ్తున్నాము. చూడండి, చుట్టూ చెట్లు, ఆ కొండ మీకు చూపిస్తాను, ఎదురుగ్గా ఉంది చూడండి. ఆ కొండ మీద గుడి ఉందన్నమాట, సీతారామ రామ టెంపుల్ అనమాట. అక్కడైతే పెళ్ళి అనమాట. నా పెళ్ళి కూడా ఇక్కడే జరిగింది. మీకైతే చూపిస్తాను చూడండి. అసలు లొకేషన్ మాత్రం పక్కనే చెరువు ఉంటుందన్నమాట, భలే ఉంటుందన్నమాట. అసలు చాలా పెళ్ళిళ్ళు అయితే ఇక్కడే అయినాయి అనమాట మా సైడ్ అయితే. చూడండి ఎంత బాగుందో అసలు, చెరువు పక్కనే లొకేషన్ మాత్రం అసలు భలే ఉందన్నమాట. ఇంకా మాకైతే దగ్గరే అనమాట, వాకబుల్ నడుచుకుని వెళ్ళొచ్చు అనమాట. పొలాలు గుంట పోతే నడుచుకొని వెళ్ళొచ్చు, దగ్గర అవుతుంది. ఇంకా వెహికల్లో వెళ్ళాలంటే కొంచెం టైం పడుతుంది అనమాట. ఒక 20 మినిట్స్ అయినా పడుతుంది, 10 మినిట్స్ పడుతుంది అనమాట. దగ్గరే చూడండి కొలను ఉంది, దాంట్లో అయితే కలువ పూలు ఉన్నాయన్నమాట. ఎంత బాగుందో చూడండి చుట్టూ. ఇది అయితే ఎత్తుగా ఉందన్నమాట, కింద అంతా కూడా భలే కనిపిస్తుంది అనమాట. చూడండి చెరువు అయితే అలా ఉందన్నమాట.
ನಿಲ್ಸ್ಬಿಡು.
అదైతే మదిగుబ్బ చెరువు అనేసి అంటారు అదనమాట.
ಕರ್ಕೊಂಡು ಹೋಗಲ್ಲ.
చూడండి అప్పుడు ఎంతమంది వచ్చినారో చూపిస్తాను మొత్తం కూడా. జనాలు అయితే దండిగానే వచ్చినారనమాట. నైట్ కంటే ఇప్పుడు చాలా మంది వచ్చినారనమాట. చూడండి అసలు పార్కింగ్కే ప్లేస్ లేదనమాట ఇక్కడైతే.
ఇంకా నెక్స్ట్ అయితే వీడియో అయితే ఏం తీయలేదనమాట. ఇంకా మేమైతే పాలు పోసేసి ఇంకా అన్నం ఫుడ్ తినేసి ఇంకా వచ్చేసినాం అనమాట. చూడండి, కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను ఇక్కడైతే. ఇంకా ఈ వీడియో అయితే నేను ఇక్కడికి ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, subscribe.